నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు అని అడిగే వాళ్ళు ఎలా అయితే ఉంటారో, తండ్రి కొడుకుల మధ్య కూడా సఖ్యత లేదు అనేది వెరీ కామన్ ఇష్యూ ఏమో అని అనిపిస్తుంది. ఎందుకంటే తల్లి మాట ఎటు తిరిగి కొద్దిగా వింటాడేమో పిల్లాడు, కానీ తండ్రితో మాత్రం అంత సఖ్యంగా మాత్రం ఉండరు. తండ్రి మాత్రం పంచ ప్రాణాలు పెట్టుకుంటాడు పిల్లవాడి మీద. ఎక్స్ప్రెస్ చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా ప్రేమ ఉంటుంది. అయితే ఈ సఖ్యత పెరగాలి, వాళ్ళిద్దరూ చక్కగా అన్యోన్యంగా ఉండాలి అంటే తండ్రి కొడుకుల అనుబంధం ఏదైతే ఉందో వెరీ వెరీ బ్యూటిఫుల్ రిలేషన్షిప్, వాళ్ళు చక్కగా ఉండాలి. ఆ బిడ్డ తండ్రి మాట వినాలి అని అంటే ఎట్లా, ఏదైనా మంచి రెమెడీ ఉందా, ప్రత్యామ్నాయం ఉందా దీనికి?
నాకు ఇప్పుడు చూస్తే కనుక మన సీతారామ శాస్త్రి గారు రాసిన పాటలు గుర్తుకొస్తుంది స్వాతిముత్యంలో. ఆయన చూడు ఎంత బాగా రాశారు. విన్నప్పుడు, అది చదివినప్పుడు మనకి తల్లి బాధ ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సున్నిపిండిని నలిచి చిన్నారిగా మలచి సంతసాన మునిగింది సంతులేని పార్వతి, సుతుడన్న మతి మరచి శూలాన మెడవిరిచి పెద్దరికము చూపే చిచ్చుకంటి పెనిమిటి. ప్రాణపతినంటుందా బిడ్డగతి కంటుందా, ఆ రెండు కళ్ళల్లో అది కన్నీటి చితి, కాలకూటము కన్నా ఘాటైన గరళమిది, గొంతు నులిమే గురుతై వెంటనే ఉంటుంది. అటు భర్తకి చెప్పలేక ఇటు పిల్లవాడికి చెప్పలేక సతమతమైపోతుందట ఇల్లాలు.
తల్లి
అయితే ఇవన్నీ కూడా ఆటుపోటు ఘటనలివి, ఆట విడుపు నటనలివి, ఆదిశక్తివి నీవు అంటవు నిన్నేవి, నీ బుజ్జి గణపతిని బుజ్జగించి చెప్పుతున్నా కంచికెళ్ళిపోయేవే కథలన్నీ. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, తండ్రి ఏదో ఆ వయసుతోనో లేకపోతే నేను పెద్దవాడినన్న అధికారంతోనో, లేదు అంటే కనుక నేను ఇలా ఉంటే తప్పించి ఇల్లు సరిగ్గా నడవదు, ఇంత స్ట్రిక్ట్గా ఉండాలి అనే అభిమతంతోనో గట్టిగా మాట్లాడినా కూడా పిల్లవాడు సర్ది పెట్టుకోవాలి అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది మనకి.
ఆ శూలాన మెడ విరిచినా కూడా గణపతి మళ్ళీ తల్లిదండ్రులే ఆయనకి మిగతా ఏ నదుల్లో స్నానం ఆచరించాల్సి వచ్చినా వాళ్ళ చుట్టూరా నేను ప్రదక్షిణం చేస్తే చాలు, అన్నీ నేను గెలిచిన వాడిని అవుతాను అని చెప్పి నమ్మకంతో ఆయన అమ్మవారి చుట్టూరా తిరగల, అయ్యవారి చుట్టూ కూడా తిరిగాడు, చక్కగా గణాధ్యక్షుడయ్యాడు.
అవును. అవును.
కాబట్టి ఏదైనా కోపం ఉండని, ఏదన్నా ఉండని, తండ్రి మీద కోపం పెట్టుకోకుండా మాట్లాడి కూర్చుని మాట్లాడుకుందాం నాన్న, మీకు నాకు ఏమున్నా.
అసలు అలా మాట్లాడుకోరక్క, తండ్రి కొడుకులు మాట్లాడుకోవటం కూడా అరుదుగా ఉంటూ ఉంటుంది. కానీ కొంతమంది చాలా క్లోజ్ గా ఉంటారు, ముచ్చటేస్తుంది అలాంటి పిల్లల్ని చూస్తుంటే.
అంటే అయితే మీ కోపం ఉండుగాక, ఎవరికైనా కోపం ఉన్న వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే ఒక అడుగు కిందకి దిగి మెట్టు దిగి తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ తండ్రితో మళ్ళీ మాట్లాడాలి అని చెప్పి నేను అంటున్నా. ఎందుకనంటే మీరు గణపతి చదువుకుంటే నిజంగా చెప్పాలంటే ఈ 9 రోజుల్లో మన నవరాత్రుల్లో, గణపతి నవరాత్రుల్లోనే ఈ మాట మాట్లాడుకోవడం నిజంగా భగవత్ సంకల్పంగానే మనం భావించాలి.
అవును అవును.
అంటే అలాంటి కోపం ఉన్న క్షణాలు ఏవైనా కనుక మీ జీవితంలో ఉంటే ఒక అడుగు బిడ్డనే ఒక అడుగు కిందకి దిగి మాట్లాడాలి అని చెప్పి మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. అయితే ఏం చేయాలి, మేము ఏం చేసినా కూడా ఆయన కోపం తీరట్లేదే, మరి మమ్మల్ని ఏం చేయమంటారు అంటే కనుక నేను స్విచ్ వర్డ్ ఇస్తాను, అది తప్పకుండా చదవండి, తప్పకుండా ఆయనకి కోపం తీరిపోతుంది అనమాట. అయితే
అయితే ఇద్దరు వినట్లేదు ఈ మాట, ఇప్పుడు మీరు స్విచ్ వర్డ్ అని అంటున్నారు, ఆయన వినట్లేదు, పిల్లవాడు వినట్లేదు, మరి నేను చేయొచ్చా అని తల్లి అడిగితే తల్లి చేయొచ్చా? ఇప్పుడు మీరు చెప్పే స్విచ్ వర్డ్ వాళ్ళిద్దరూ బాగుండాలి.
చేయొచ్చు, తప్పకుండా చేయొచ్చు. టుగెదర్ డివైన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. స్విచ్ వర్డ్స్లో కొన్ని మాస్టర్ స్విచ్ వర్డ్స్ అని ఉంటాయి మనకి. Wolf magic begin now, divine together, together divine అనేది చాలా బాగా పనిచేస్తుంది. అయితే డివైన్ టుగెదర్ అందరూ కలిసి ఉండాలి అని చెప్పి మనం చదివితే టుగెదర్ డివైన్ ఏం చేస్తుంది అంటే మనం అవతల వాళ్ళకి నచ్చే విధంగా, మన మాట అవతల వాళ్ళకి నచ్చే విధంగా చేస్తుంది అనమాట.
అవును.
ఆ తల్లి చెప్పింది కొడుకు వినాలి, తండ్రి వినాలి, కాబట్టి ఆవిడ టుగెదర్ డివైన్ అని చదవాలి.
ఎగ్జాక్ట్లీ.
ఇంకొక స్విచ్ వర్డ్ కూడా ఉంది, అదేంటో ఇప్పుడు మనం చూద్దాం.
Sure.
Anchor, crystal, horse, snowflake, ఆ soar.
Okay, మరి ఇంకొకసారి చెప్పండి.
Anchor, crystal, horse, snowflake, ఆ సోర్.
ఓకే.
ఇది కొంచెం పెద్దగా ఉంటుంది, అది మీరు నేను ఇంగ్లీష్లో రాసి ఇస్తాను, తెలుగులో మీరు దాన్ని మార్చుకొని చదవండి. ఒకవేళ మీకు చదవడం రాదు, ఎవరు తెలుగులో మార్చేవాళ్ళు లేరు అంటే కనుక మనం ఇచ్చిన స్పెల్లింగ్ చక్కగా పేపర్ మీద రాసుకొని అది తల కింద పెట్టుకొని పడుకోండి. మీ ఇంటెన్షన్స్, ఆయన మాట్లాడాలి పిల్లవాడితో, పిల్లవాడు మాట్లాడాలి ఆయనతో అని చెప్పి అనుకుంటూ టుగెదర్ డివైన్ మాత్రం ఈజీగా ఎవరైనా అనుకోగలరు కాబట్టి టుగెదర్ డివైన్, టుగెదర్ డివైన్ అని కూడా అనుకోండి. తప్పకుండా ఆ పరిస్థితులు అనేవి తప్పకుండా సమకూరుతాయి. వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం, వాళ్ళిద్దరు దెబ్బలాడుకోకుండా ఇంట్లో కామ్గా ఉండడం, ఇవన్నీ కూడా సమకూరుతాయి అన్నమాట.
టుగెదర్ డివైన్ అంటే ఆ హార్మోనీ అనేది తప్పకుండా సెట్ అవుతుంది.
ఎన్నిసార్లు చదవాలి ఈ స్విచ్ వర్డ్?
28 టైమ్స్ మినిమంగా చదవాలి. లేదు ఇప్పుడు నేను చదివేది కాపీ చేసుకుని మీరు విన్నా సరిపోతుంది. Anchor, crystal, horse, snowflake, ఆ సోర్.
ఇది కంటిన్యూస్ గా వినాలి 28 టైమ్స్.
28 అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఏవైతే చాలా చేదు జ్ఞాపకాలు కానీ చేదు అనుభవాలు ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోయి వాళ్ళు చక్కగా బాగుండాలి అని కోరుకోవడం అనమాట.
బ్యూటిఫుల్ అక్క. సో ఇలా చేసుకుని ఖచ్చితంగా చిన్న పిల్లలు ఇప్పుడు యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళు 16 టీన్స్ ఎప్పుడైతే ఎంటర్ అవుతారో డెఫినెట్ గా ఒక ఉడుకు రక్తం ఉంటుంది. వాడు చేసేవన్నీ ఇంచుమించు మా ఫాదర్ కూడా చేసే ఉంటాడు, చేసిన తర్వాతే కదా రావాలి మళ్ళీ ఆ స్టేజ్ని దాటుకునే రావాలి కదా. కానీ అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ వద్దని చెప్తాడు ఫాదర్. దానివల్ల ఏమైనా స్పీడ్గా బైక్లో వెళ్ళొద్దనో లేకపోతే రాత్రిపూట తిరగద్దనో
మీరు మీరు వినండి, పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినవి, పెద్ద పెద్ద ప్రవచనాకర్తలు కూడా మా నాన్నని నేను సరైన గౌరవం ఇవ్వలేదని కళ్ళమని నీళ్ళు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అలాంటి పరిస్థితి వద్దు.
మీరు వినండి, ఎందుకనంటే కొంతమంది అయితే చెప్తుంటాడు, మా బాబురా, మా బాబు అలానే వింటాడురా అని ఒకటి రాస్తూ ఉంటారు. రాసినప్పుడు నాన్న అని ఆ పిలుపుని దూరం అయినప్పుడు, నాన్న పిలుపుకి దూరం అయినప్పుడు అప్పుడు అర్థమవుతుంది ఏంటి అసలు అని చెప్పి.
కానీ తెలీదు ఆ వాల్యూ. ఖచ్చితంగా
కాబట్టి ఇప్పుడు మీరు బండి మిమ్మల్ని స్పీడ్గా నడుపుతుంటే వద్దు నాన్న అలా నడపకని తల్లి చెప్తే కీస్ తీసుకొని దాచేస్తాడు నాన్న.
నాన్న
ఆ ధైర్యం కూడా లేదు, నేను చెప్తే వాడు విని నెమ్మదిగా నడుపుతాడు అనే ధైర్యం కూడా లేదు ఆయనకి, అంత ఇష్టం మీరంటే.
మీరంటే
అది కాబట్టి అది అర్థం చేసుకోవాలి తప్పకుండా.
కరెక్ట్.
అది ఎప్పుడైతే అర్థమైపోతుందో ఆయన కోపాన్ని వెనుకుందంతా కూడా అర్థమైపోతుంది.
ఎంత కష్టపడి పెంచుతాడు తండ్రి, ఇంత కష్టపడి పెంచుతుంది తల్లి, కానీ తెలియకుండా కష్టమే తెలియదు పాపం నాన్న కష్టం. తనికెళ్ళ భరణి గారు అన్నట్టు ఎందుకో వెనకపడ్డాడు నాన్న అని అంటారు. నిజమే, వెనకపడ్డాడు, కానీ వెనకుండి నుంచున్నాడు మన కోసం, వెన్నుపూసై నుంచునున్నాడు.
వెన్నుపూసే.
ఆయనకి గౌరవం ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. పిల్లలు అలా మారాలి ఖచ్చితంగా. వాళ్ళకి ఇప్పుడు చెప్పినా కూడా అర్థం కాదు, చిన్న వయసు కదా, అర్థం కాదు,
అవును. పెద్ద పెద్ద వాళ్ళకే ఉంటాయి కోపాలు, జాబ్స్ చేసుకుంటూ ఉంటే.
అర్థం అవ్వట్లేదు.
మా నాన్న అంటే మాకంత లేదండి, మా నాన్న చిన్నప్పటి నుంచి మాతో సరిగ్గా మాట్లాడలేదనో, క్లోజ్గా ఉండలేదనో, ఎలా అన్నా ఉండదు. ఆయన నాన్న నీకు జన్మనిచ్చాడు అజ్జాలు, ఇంకేం చేసినా చేయకపోయినా ఆయన ఏం చేయలేదండి.
అంతే, ఇంకేం వద్దు. యా
ఆయన మేము పుట్టినప్పటి నుంచి ఆయన తాగడం తప్ప ఏమీ చేయలేదండి, ఆయన చాలా ఎక్కువగా తాగుతూ ఉండేవాళ్ళు అని.
యా
ఏమైనా కానివ్వు, నీకు జన్మనిచ్చాడు కదా, అది చాలు.
అనవసరం అది. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
<chuckles>
ఇంక ఏదైనా నువ్వు తప్పులు ఎంచే పరిస్థితి లేదు, అనవసరం. నీ గౌరవం నీవు ఇవ్వాల్సిందే. రైట్. అలాగే పిల్లల మనసును కూడా ఖచ్చితంగా తల్లిదండ్రులు అర్థం చేసుకుంటారు. కొంచెం కఠినంగా ఉండకుండా ఉంటే పిల్లలు ఇంకాస్త మృదువుగా వింటారు మన మాట.
అవును. అవును.
అది కూడా పెద్దల్లో తండ్రి కొడుకుల మధ్య సఖ్యత రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అక్క.
<chuckles>
నమస్తే.
హ్మ్.